యూట్యూబర్ అంటే అతను దేశ పర్యటనలు తిరుగుతూ ఉంటాడనమాట. అక్కడ నుండి ఆ దేశాలలో ఏం జరుగుతూ ఉంది అనేది మన వాళ్ళకందరికీ వినిపింపజేస్తుంటాడు. ఒక యూట్యూబరు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడనమాట. ఇక్కడికి వచ్చినాడు, దాదాపు 14 దేశాలు తిరిగి, అమెరికా, యూరప్ కంట్రీస్, తర్వాత ఇంకా ఈ సౌదీ, ఇటువంటి ఆ కంట్రీస్ అన్నీ, మెయిన్ మెయిన్ డెవలప్ కంట్రీస్ అన్నీ తిరిగి వచ్చాడు. అక్కడికి వచ్చిన తర్వాత అతను ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశాడు గూగుల్, యూట్యూబ్ ద్వారా. అతను ఏం చెప్తున్నాడంటే, భారతదేశమంతా ప్రకృతి అనుకూలమైనటువంటిది ఏ దేశంలో లేదు. మన ఋషులు ఇది ఎప్పుడో, ఇప్పుడు యూట్యూబర్స్ ఎట్లయితే దేశ దేశాలు రీసెర్చ్ చేసి ఎక్కడ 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 అని చూస్తున్నారో, సృష్టి ప్రారంభంలోనే ఋషులు, ఆర్యులు, ఆర్యులంటే శ్రేష్ఠ మానవులు, ఎక్కడ మనము తపస్సు చేయడానికి, మోక్ష సాధన కొరకు ఏ భూమి బాగున్నది, అనుకూలంగా ఉంది, ఏ వాతావరణం అనుకూలంగా ఉంది అని ఈ ప్రకృతి మొత్తము అంతా తిరిగారు. భూమండలం అంతా తిరిగితే వాళ్లకు ఈ భారతదేశము కరెక్ట్గా ఇక్కడ సాధన చేయవచ్చు, మోక్ష సాధనకు అనుకూలమైన ప్రకృతి ఇక్కడ ఉన్నది, వాతావరణం ఉన్నది అని నిర్ధారణ చేసి అక్కడి నుంచి ఋషులందరూ కూడా సాధన చేసి వారి జీవితాన్ని తరింపజేసుకున్నారు. అలా అతను ఏం స్టేట్మెంట్ ఇచ్చాడంటే, 14 దేశాలలో ఎక్కడ కూడా ఇటువంటి వాతావరణం లేదు. కొన్ని దేశాలు విపరీతమైనటువంటి మంచు, కొన్ని దేశాల్లో విపరీతమైన ఎండ, కాబట్టి అక్కడ ఏ సాధన జరగదు. అయితే మరి ఇంత అనుకూలంగా ఉండి కూడా ఆ దేశాలు అంత ప్రకృతి అనుకూలించకపోయినప్పటికీ కూడా ఎందుకు అవి డెవలప్ అవుతున్నాయంటే, ఈ దేశం ఎందుకు డెవలప్ కావడం లేదంటే ఈ దేశంలో అవినీతి ఉంది అంటున్నాడు. అక్కడ దేశాల్లో అవినీతి లేదంట. ఆ దేశాల్లో చట్టాలు కరెక్ట్గా ఉన్నాయి, వ్యక్తులు అవినీతి లేదంట. ఎవరికి వాళ్ళు స్వయంగా నీతిగా బ్రతుకుతున్నారు. ఈ దేశంలో నీతిగా బ్రతకడం లేదు. తనకు వచ్చే సంపాదన సరిపోవట్లేదు. వాడు 1,00,000 రూపాయలు జీతం వస్తుంటే ఇంకా ఏమైనా దొంగ లెక్కలు ఏమన్నా చేసి సంపాదించుకునే ప్రయత్నం చేస్తున్నాడు.
ప్రవచనంలో చప్పుళ్ళు ఉండద్దమ్మా, కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది. వినేవాళ్లకు చెప్పేవాళ్లకు అందరికీ డిస్టర్బెన్స్ అయిపోతుంది. కాబట్టి ఈ దేశంలో అవినీతి ఉంది. ఈ అవినీతి ఎక్కడ, ఏ దేశంలో అవినీతి, అక్కడ అతను తిరిగిన కంట్రీస్లో అవినీతి లేదు. అందుకు ఈ దేశం డెవలప్ కావడం లేదు. రెండే రెండు స్టేట్మెంట్లు ఇచ్చాడు. ఒకటి అవినీతి అన్నాడు, రెండవది దూరదృష్టి లేదంట ఈ దేశంలో మనుషులకు. అక్కడ ఉన్న పీపుల్స్ ప్రతి ఒక్కడు ఎడ్యుకేటెడ్. ఎవరైతే డెవలప్మెంట్ అభివృద్ధి చెందినటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో, లేదు ఇప్పుడిప్పుడు అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో, ఈ కంట్రీస్లో దూరదృష్టి ఉంది అక్కడ ఉన్న ప్రజలలో. ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో ఉన్న వాళ్లకు ఇప్పుడు దూరదృష్టి లేదు, ఒకప్పుడు ఉన్నది, ఇప్పుడు ఉన్న వాళ్లకు దూరదృష్టి లేదు అని చెప్పి ఆ యూట్యూబరు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. వాళ్ళు ఊరికేనే స్టేట్మెంట్ ఇవ్వరు, అన్ని పరిశోధన వాళ్ళు కూడా ఒక రకంగా సైంటిస్ట్ లాగా అనుకోండి. తన జీవితం త్యాగం చేసి విదేశాలని తిరిగి ఏమి అట్లా తిరగడం వల్ల జ్ఞానం కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అట్లే తిరగడం వల్ల కూడా చెడిపోతారు. కాబట్టి మన దేశంలో దూరదృష్టి లోపించింది. ఇంకా చాలా చాలా ఉన్నాయి చెప్పుకుంటే డజన్ల కొద్దీ దోషాలు ఉన్నాయి ఇక్కడ ప్రజలలో. ఒకటి రెండు కాదు, డజన్లలో కెల్లా దోషాలు ఉన్నాయి. ఒక్కొక్కరి లోపల డజన్ల కొలది, ప్రతి మనిషిలో డజన్లు డజన్లు దోషాలు ఉన్నాయి, ఒక్కటి కాదు. తప్పులు ఎన్ని ఉన్నాయంటే అన్నీ. ముందు మనం ఆ తప్పులను తీసేసుకోవాలి. అంతర్ముఖులు కావాలి ప్రతి ఒక్కరు. నేను ఏం తప్పు చేస్తా, పక్కనోని తప్పు చూడద్దు. ఆ విదేశాలకు మనకు అదే డిఫరెన్స్. వాడు ఎవని పని వాడు కరెక్ట్గా చేసుకుంటూ వెళ్తుంటాడు. వాని పని వాని దాంట్లో వీడు ఏలు పెట్టడం, వీని దాంతో వాళ్ళు ఏలు పెట్టడం ఇది ఉండదు. ఇక్కడ ఈ దేశంలో ఒక దాంతో ఒకరు ఏలు పెట్టేది అనమాట. ఆ వాడు ఎట్లున్నాడు, వీడు ఎట్లున్నా, నువ్వు ఎట్లున్నావో చెప్పు ఫస్ట్. నీది నువ్వు కరెక్ట్గా ఉన్నావా లేదా చూసుకో. నీ ప్రవర్తన నువ్వు కరెక్ట్గా పాటిస్తున్నావా? శాస్త్ర పద్ధతిలో నీ ప్రవర్తన ఉందా? ఎదుటివాణ్ణి చూపించడం కాకుండా నిన్ను నువ్వు సరి చేసుకునే ప్రయత్నం చేయాలి. ఫస్ట్ పాయింట్ అది.
అప్పుడు ఆటోమేటిక్గా ఎవరి వాడు సరి చేసుకుంటే అంతా సరి అయిపోతుంది. తను సరి కాకుండా నాలుగు మళ్ళీ మిగతా వాళ్ళని వాడిట్లా వీడట్లా వీడట్లా, నువ్వు ఎట్లున్నావో నువ్వు చూసుకోవాలి ఫస్ట్. కాబట్టి ఈ విధంగా ఈ దేశ పతనానికి అనేక కారణాలు ఉన్నాయి. డెవలప్మెంట్ కాకపోవడానికి కూడా చాలా చాలా వందల కొలది కారణాలు ఉన్నాయి. కాబట్టి మనం అభివృద్ధి కావాలంటే ముందు మన తప్పులన్నీ తీసేసుకున్నప్పుడే మన దేశము అభివృద్ధి అవుతుంది. అలాగే ఇప్పుడు ప్రధానంగా మనం ఆర్యావర్తే పుణ్యభూమౌ మేరోహో దక్షిణ ఇవన్నీ మనం సంకల్పంలో చెప్పాము. భరతఖండే భరతవర్షే ఇవన్నీ కర్మభూమి అని అది మన ఋషులు పూర్వమే చెప్పారు. ఇప్పుడిప్పుడు అందరూ కూడా దాన్ని రీసెర్చ్ చేసి భారతదేశం అంత ప్రకృతి ఋతువులు కరెక్ట్గా సకాలంలో 6 ఋతువులు వస్తాయి. ఇక్కడ ఏ దేశంలో కూడా 6 ఋతువులు సకాలంలో రావు. ఇప్పుడు చలికాలం వచ్చింది, మొన్నటి వరకు వర్షాకాలం ఉంది, చలికాలం, తర్వాత ఎండల కాలం, ఇట్లాగా వేరే ఎక్కడ ఏ ప్రాంతంలో ఇలా ఋతువులు రావు. ఇది సాధనకు అనుకూలమైనటువంటిది ప్రకృతి. కాబట్టి అందరూ సాధన చేయడానికి ఇక్కడ మనం జన్మించాం. మనం భారతదేశంలో సాధన చేయడానికి ఏం సాధన చేయాలి? మోక్ష సాధన చేయాలి. మనము జన్మరాహిత్యం కొరకు సాధన చేయాలి. మళ్ళీ బంధనంలో పడడానికి కాదు, బంధనము నుండి విడిపడడానికి సాధన చేయడానికి ఇక్కడ పుట్టాం అందరము. మరి పుట్టి ఏం చేస్తున్నారు? సాధన చేస్తున్నారా? సాధన చేయట్లే, టయాన్ని వృధా చేసుకుంటున్నారు, జీవితం వేస్ట్ అయిపోతుంది. కాబట్టి సాధనకే మనకు జన్మ వచ్చిందని అందరూ గుర్తుపెట్టుకోండి. తర్వాత.